Welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మంచి పాలబల్ల కోడెలండి, 10 నెలల లోపల కోడెలు. నంద్యాల జిల్లా రుద్రారం మండలం అప్పనపల్లె గ్రామం నుంచి అయితే మంచి పాలపల్ల కోడెలు. పిల్ల వయసు వచ్చేసరికల్లా కరెక్ట్ 9 నెలలు 10 నెలలు అంటండి. ఫ్రెండ్స్, మంచి సైజు, టైర్ బెటాల్లో రన్నింగ్ ఉన్నాయి. ఇది మొదటి దూడ అండి. చూసినారు కదా, ఇక్కడ మంచి దూళ్ళండి. టైర్ బెటాలు బాగున్నాయి, ఎటువంటి సుడి తప్పులు లేవు. ఎటువంటి సుడి తప్పులు లేవు ఫ్రెండ్స్. సైజు విషయానికి వచ్చి ఫ్రెండ్స్ 54 నిండా ఉన్నాయండి. ఇది రెండో దూడ.
बेंची ना पकड़ा दिया, बेंची ना पकड़ा दिया।
ఇది రెండో దూడ. టైర్ పెట్టాలా. మంచి పనులు ఉందండి. పగలే కావచ్చు ఇద్దాం.
సైజు విషయానికి వస్తే బాగా నిండా 54, 55 ఉంటాయండి. अच्छा तो खुलासा। हाँ, नहीं, वहाँ मैं जाते तुम पीछे चला लेता हूँ। दो फिर भाई। हाँ, फिर रखो। नहीं नहीं, दो एक दो एक। तुम्हें वाइक जाओ, तुम्हें वाइक का पाड़ी सेंटर का। हाँ दोस्त, కరెక్ట్ స్టడీ స్టడీ అంది. मुंडे उठा चलो। చూసినారు కదా ఫ్రెండ్స్, ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయము. అలా.
ఉందే ఉంది కాదు, ఇంటికి చూస్తే కొనాలి. మళ్ళీ ఆడికే పోతాయి.
ఇవే అండి కొడదల డీటెయిల్స్. అడ్రస్ ఇంకొకటి చెప్తాను, నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా, రుద్రారం మండలం, అప్పనపల్లె గ్రామం. రైతు పేరు వచ్చేసి షరీఫ్. Phone number 9133151320. ఇది ఫోన్ నెంబరు.
वो नंबर, एक नंबर गलत है, क्या होता नहीं?
नंबर गलती है तो क्या पता नहीं। मेरा नंबर इतना लिखो।
एक नंबर
సారీ ఫ్రెండ్స్, నెంబర్ రాంగ్ వచ్చింది, వేరే నెంబర్ పెడతాను.
मेरा नंबर इतना।
ఆ నెంబర్ చేయకండి.